Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం తొంభై ఐదు. నీకు కూడా వాడంటే ఇష్టం లేదా? అగ్రిమెంటుకు తల వంచి విడాకులు తీసుకోవాలి అనుకుంటున్నావా? కేవలం డబ్బు కోసమే నువ్వు పెళ్లి చేసుకున్నావా? మీ కుటుంబం అవసరాలు తీరితే చాలు అనుకున్నావా? నీ గురించి, నీ భవిష్యత్తు గురించి ఏమీ ఆలోచించలేదా? ప్రశ్నల వర్షం కురిపించిన బామ్మ నా వైపు అదోలా చూసింది. ఆమె చూపు నన్ను సూటిగా తాకేసరికి నేను విలవిలలాడాను. బామ్మా అన్నాను బాధతో. వాడేదో తన తొలి ప్రేమను మర్చిపోలేక ఇలాంటి పిచ్చి నిర్ణయం తీసుకుంటే నువ్వు ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటావా? వాడిని నీ వైపు తిప్పుకునే ప్రయత్నం చెయ్యవా? అలా ఎలా అంత ఈజీగా కాపురాన్ని కూల్చుకుంటావ్? చిరుకోపంతో అన్న బామ్మ ముందు నీ మనసులో ఏముందో అది చెప్పు అని నన్ను సూటిగా చూసింది. బామ్మా ఆయన ముందే కండిషన్ పెట్టి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకున్నారు కదా! నేను దానికి తల వంచాల్సిందే కదా! దానికి భిన్నంగా నేనెలా ప్రవర్తించను? అలా చేస్తే ఆయన ఊరుకుంటారా? అందుకని మౌనంగా ఉంటున్నాను అంతే తప్ప ఆయనంటే ప్రేమలేక కాదు బాధతో అన్న నేను, నీకు తెలియదు బామ్మా, నేనాయన్ని ఎంతగా ప్రేమిస్తున్నానో, మరెంతగా ఆరాధిస్తున్నానో ఆ సంగతి నాకు మాత్రమే తెలుసు అని కన్నీటి పర్యంతమయ్యాను. నీకు నిజంగా అంత ప్రేమ ఉంటే వాడి దగ్గర కావాలని ఎందుకు చూడడం లేదు? వాడి మనసు మార్చాలని ఎందుకు ప్రయత్నించడం లేదు? మొదటి ప్రేమను మర్చిపోలేక వాడు తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంటే నువ్వేమో పక్కనే ఉండి నీ ప్రేమను వాడికి తెలపడం చేతకాక నీ జీవితాన్ని నాశనం చేసుకోవాలని చూస్తున్నావు. ఇది కరెక్ట్ కాదు అనామిక. చిన్నగా నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, వాడిలో తప్పకుండా మార్పు వస్తుంది నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుని నచ్చచెప్పింది బామ్మ. నేను ఆలోచనలో పడ్డాను. ఆలోచిస్తే కాదు, ఆచరణలో పెట్టు అన్న బామ్మ ముసిముసిగా నవ్వారు. కాస్త ధైర్యం చేసి ఆ తర్వాత అటువైపు చిన్నగా నేను నా అడుగులు కదిపాను. కానీ ఏమీ ప్రయోజనం లేకపోయింది. నేనెంత ప్రయత్నించినా ఆయన నాతో స్నేహంగా ఉన్నారే తప్ప ప్రేమగా ఉండలేకపోయారు. అది గమనించిన బామ్మ ఇక నీ వల్ల కాదు, నేనే ఏదో ఒకటి చేస్తాను అన్నారు. అన్నట్టుగానే చేశారు కూడా అని అనామిక చెప్తుంటే ఏం చేశారు అత్తయ్య? మామయ్యను మందలించారా? క్యూరియాసిటీతో ఆరాగా అడిగింది ఉర్వి. తల అడ్డంగా ఊపి చిన్నగా నవ్వేసింది అనామిక. మరి విస్ మరి విస్మయంతో ఆమెను చూసింది ఉర్వి. శౌర్య వాళ్ళ ఫాదర్ కేశవ్, వాళ్ళ మమ్మీ రమ్య తెలుసు కదా నీకు? అనామిక అనగానే ఆ తెలుసునని తల ఆడించింది ఉర్వి. మా పెళ్ళైన తర్వాతనే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది. ఆ తర్వాత రిసెప్షన్ పార్టీ ఏర్పాటు చేశారు. దానికి మేము కుటుంబ సమేతంగా వెళ్ళాం. ఆ పార్టీలో ఆయన కొద్దిగా డ్రింక్ చేశారు. అదేమిటో ఆయన డ్రింక్ చేస్తే మత్తు నాకు ఎక్కింది. తల తిరిగినట్టు అయితే ఇంటికి వెళ్దాం అన్నాను నేను. బామ్మ, తాతయ్య ఈ పూట మేం ఇక్కడే ఉంటాం, మీరు వెళ్ళండి అన్నారు. సరేనని ఆయన నాతో పాటు బయలుదేరారు.
ఇంటికి వచ్చాక ఆయన నన్ను దగ్గరికి తీసుకుని looking so hot and sweet అన్నారు. మా పెళ్ళయ్యాక ఇన్నాళ్ళలో ఎప్పుడూ ఆయన అలా నాతో అనలేదు. అవునా అయితే ఎంత హాట్గా ఉన్నాను? అంటూ నేను ఆయన మెడ చుట్టూ చేతులు వేసి మత్తుగా ఆయన కళ్ళల్లోకి చూశాను. నువ్వు డ్రింక్ చేశావా? అన్న ఆయన నా నడుంమీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నారు. ఊహూ తల అడ్డంగా ఊపాను నేను. మరి నీ మాటేంటి? ముద్దగా వస్తోంది తన చూపుడు వేలితో నా పెదాలను తాకారు. నేను సాఫ్ట్ డ్రింకు మాత్రమే తీసుకున్నాను. అది తాగితే కూడా మత్తెక్కుతుందా? చిలిపిగా అడుగుతూ కళ్ళు ఎగరవేశాను. నీలాంటి అందగత్తెకి ఎక్కుతుందేమో నాకేం తెలుసు? కొంటెగా అన్న ఆయన నువ్వు తాగింది సాఫ్టా? హార్డా? అన్నది నన్ను చెక్ చెయ్యనీ అంటూ నా పెదాలను తన పెదాలతో అందుకుని డీప్గా కిస్ చేశారు. అంతే ఇక మిగతా విషయాలన్నీ మర్చిపోయాం. నేనాయనపై ఇంతకాలం పెంచుకున్న ప్రేమని చూపిస్తుంటే ఆయన అంతకన్నా ఎక్కువ ప్రేమని నాకు రుచి చూపించారు. అలా ఆ రాత్రి మేము శారీరకంగా ఒకటయ్యాం. మైకంలో ఉన్న మాకు ఆ విషయం తెల్లారేవరకు తెలియదు. ఉదయం మెలకువ వచ్చి చూసేసరికి అర్ధనగ్నంగా ఉన్న నేను ఆయన కౌగిలిలో ఒదిగి ఉన్నాను. ఒక్కసారిగా షాక్కి గురయ్యాను. రాత్రి ఏం జరిగింది? తెచ్చుకునే గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేశాను. నాకేమీ గుర్తుకు రాలేదు. ఆయనకు మెలకువ వస్తే కోప్పడతారని చిన్నగా కౌగిలి విడిపించుకుని లేవబోయాను. ఈలోపు ఆయనకు మెలకువ రానే వచ్చింది. చెదిరిన జుట్టుతో నలిగిన తనువుతో ఉన్న నన్ను చూసి నివ్వెరపోయి తనను తాను చూసుకున్నారు. ఎక్కడ కోప్పడతారోనని భయంగా నేను చూస్తుంటే. ఓ my God అంటూ లేచి కూర్చున్నారు. తన జుట్టు కుదుళ్ళలోకి తన వేళ్ళను పంపి పీక్కున్నారు. నావైపు చూడకుండా ఎటో చూస్తూ సారీ నాకు తెలియకుండా ఏదో జరిగింది నొచ్చుకున్నారు. అంతలోనే ఏం గుర్తుకు వచ్చిందో నిండుగా దుప్పటి కప్పుకుని ఉన్న నన్ను కోపంతో చూశారు. నీకు చెప్పాను కదా నాకు దూరంగా ఉండమని. ఎందుకు రాత్రి నాతో గడిపావ్? నేనంటే తాగిన మైకంలో తొందరపడి ఉంటాను. మరి నువ్వెందుకు నన్ను రిజెక్ట్ చేయలేదు? ఆవేశంతో అరిచారు. చేసిందంతా చేసి నన్ను బ్లేమ్ చేస్తావెందుకు? ఇక్కడ నష్టపోయింది నేను. బాధపడాల్సింది నేను. నీకేంటి మగవారు హాయిగా బ్రతికేస్తారు అని కళ్ళనీళ్ళు పెట్టుకున్నాను. ఆయన చిరాగ్గా నన్ను చూసి వాష్ రూమ్కి వెళ్ళారు. రేపొద్దున నా భవిష్యత్ ఏంటి? ఊహించుకోవడానికి నాకు భయం వేసింది. ఆయన ఫ్రెషప్ అయి వచ్చేవరకు నేను ఏడుస్తూ అలాగే పడుకున్నాను. ఆయన గబగబా రెడీ అయి బయటికి వెళ్ళారు. నేను ఫ్రెషప్ అయి నా లగేజీ అంతా గెస్ట్ రూమ్లోకి సర్దుకున్నాను. ఇంత జరిగాక ఆయనతో ఆయన గదిలో ఉండడానికి ఇబ్బందిగా అనిపించింది నాకు.
నేను గెస్ట్ రూమ్కి షిఫ్ట్ అయ్యాక ఆయన ఒక్కసారి కూడా మళ్ళీ నన్ను తన గదికి రమ్మని పిలవలేదు. నేను వెళ్ళలేదు. బామ్మకి అనుమానం వచ్చి అడిగింది. జరిగిన విషయం చెప్పాను. ఆమె కోప్పడాల్సింది పోయి ముసిముసిగా నవ్వింది. అప్పుడు నాకు ఆమె మీద డౌట్ వచ్చింది. బామ్మా! ఇదంతా చేసింది నువ్వా? అన్నాను. అవునని తల నిలువునా ఆడించింది ఆమె. ఆ రోజు నా సాఫ్ట్ డ్రింక్లో ఏదో కలిపినట్టు చెప్పింది. దాని ప్రభావంతో మేమిద్దరం ఏకమయ్యామని చెప్పడంతో నేను హతాశురాలినయ్యాను. బామ్మా! నువ్విలా చేసి వుండకూడదు బాధతో వాపోయాను. నేను ఆలోచించే చేశాను. మీకు మంచి జరగాలని చేశాను. చూస్తూ వుండు ఇక మీ కాపురం ఎలా నిలబడుతుందో అన్న బామ్మ నర్మగర్భంగా నవ్వింది. అన్నట్టుగానే నెల తిరిగేసరికి నేను నెల తప్పాను. బామ్మ, తాత ఆనందానికి అవధులు లేవు. మొదట గడ్డుగా ముఖం పెట్టుకుని ఉన్న ఆయన ఆ తర్వాత నన్ను ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టారు. అలా నేను తల్లినయ్యాను. నన్ను, నాకు పుట్టబోయే బిడ్డను వదులుకోవడం ఇష్టంలేని ఆయన అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకున్నారు. అలా నా కాపురం నిలబడింది అని చెప్పి చిన్నగా నవ్వింది అనామిక. అత్తయ్యా! మీ అగ్రిమెంట్కి కారణం వేరు. కాబట్టి మీ కాపురం నిలబడగలిగింది. కానీ నా అగ్రిమెంట్కి కారణం వేరు కదా! అలా చూసుకుంటే మీ అబ్బాయి ఖచ్చితంగా వన్ ఇయర్ తర్వాత నాకు విడాకులిస్తారు. ఆ అగ్రిమెంట్ని ఫాలో అవుతారు విచారవదనంతో అన్నది ఉర్వి. అలా ఏమీ జరగదు. భయపడకు. నిజంగా అలా నిన్ను వదిలించుకోవాలి అనుకున్నవాడైతే ఇలా హనీమూన్కి తీసుకెళ్ళి నీతో కాపురం చేసేవాడు కాదు. వాడు మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి గడువు ముగిసేసరికి ఆ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసుకుంటాడు. కావాలంటే చూడు నా మాట పొల్లుపోదు ఉర్వి చేతిని తన చేతితో పట్టుకుని సున్నితంగా నొక్కింది అనామిక. హుమ్ అని తల ఆడించింది ఉర్వి. పెద్దమ్మగారూ! వంట పూర్తయింది. భోజనానికి వస్తారా? సంపంగి పిలిచింది. మాటలలో టైం తెలియలేదు. అప్పుడే లంచ్ టైమయిందా? వాల్ క్లాక్లో టైం చూసింది అనామిక. అత్తాకోడళ్ళ ముచ్చటకి అంతం ఉంటుందా? నేనిప్పుడు పిలవకుండా ఉంటే మీరు డిన్నర్ టైం వరకు కూడా మాట్లాడుకుంటూనే ఉంటారేమో అన్న సంపంగి ముసిముసిగా నవ్వింది. అయినా నేనొకటి అంటాను అమ్మగారూ! మీరేమీ అనుకోకూడదు. ప్రతి అత్తాకోడలు మీలాగా ఉంటే ఎంత బాగుంటుంది కదా! ఆలోచనగా అన్న ఆమె బుగ్గమీద వేలేసుకుంది. నిజమేనని తల పంకించింది అనామిక. అత్తయ్యా! నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ తన గదికి వచ్చింది ఉర్వి. మేఘ్ గుర్తుకురాగా అతనికి కాల్ కలిపింది. కానీ అతడు లిఫ్ట్ చెయ్యలేదు. మనసు చిన్నబుచ్చుకుంది. ఏంటో ఈ మనిషి ఊటీలో ఉన్నప్పుడు నన్ను వదలకుండా నా చుట్టూ తిరిగారు. ఇక్కడికి వచ్చాక అసలు నా ఊసే లేదు. ఆ ధ్యాసే లేదు. హడావిడిగా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక్క ఫోన్ కాల్ లేదు. నేను చేస్తే రెస్పాన్స్ లేదు అనుకున్న ఉర్వి సాడ్ అయింది. అమ్మగారూ! భోజనానికి రండి సంపంగి కేక వేయడంతో ఆఁ వస్తున్నా అన్న ఉర్వి ఫ్రెష్ అప్ అయి లంచ్ చేయడానికి వెళ్ళింది.
శ్రీకాంత్ అనామికకి కాల్ చేశాడు. లిఫ్ట్ చేసిన ఆమె ఎప్పుడు వస్తున్నావ్? ఆయన కనిపించారా? కనిపిస్తే నాతో మాట్లాడించమని చెప్పాను కదా? అతని మీద చిరుకోపం చూపించింది. రావడానికి కొంచెం టైమ్ పట్టేలా వుంది మేడమ్. యాక్సిడెంట్కి సంబంధించిన వివరాలన్నీ సేకరించాను. వచ్చాక మీతో చెప్తాను అన్న శ్రీకాంత్ సారీ మేడమ్ అన్నాడు. ఎందుకు? విస్మయంతో అడిగింది ఆమె. ఇన్ని విషయాలు తెలుసుకున్న నేను ఇంతవరకు సార్ ఎక్కడున్నారో తెలుసుకోలేకపోయాను విచారంగా చెప్పాడు. అలాగా? ఆలోచనగా అన్న ఆమె శాడ్ అయింది. కనీసం ఎక్కడ వుండి వుంటారోనని ఒక ఐడియాకి వచ్చావా లేదా? అంది. ఒకచోట వుండి వుంటారు అన్న చిన్న డౌటుంది మేడమ్. అది క్లియర్ చేసుకుని వెళ్ళి అక్కడ ఎంక్వయిరీ చేస్తాను. సార్ కనిపించగానే మీకు కాల్ చేసి చెప్తాను. ఇన్ని రోజులు ఓపిక పట్టారు. మరి కొన్ని రోజులు ఓపిక పట్టండి మేడమ్ ప్రాధేయపడ్డాడు. నేను నిన్ను పూర్తిగా నమ్మాను శ్రీకాంత్. నా నమ్మకాన్ని వమ్ము చేయకు అన్న ఆమె అతని సమాధానం కోసం చూడకుండా కాల్ కట్ చేసింది. తన భర్త జాడ తెలియలేదన్న బాధతో ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె మనసు బరువెక్కింది. ఆల్బమ్ ముందట పెట్టుకుని అతని ఫోటోలు చూస్తూ ఏమండీ ఎక్కడ వున్నారు? ఇంకా ఎంతకాలం మీకోసం ఎదురుచూడాలి? ఈ నిరీక్షణ నావల్ల కావడం లేదు. సాధ్యమైనంత త్వరగా వచ్చేయండి అంటూ చేతిలో వున్న అతని ఫోటోకి ముద్దు పెట్టింది. ఎక్కడో సుదూర తీరాలలో వున్న శరత్చంద్రకి ఆమె పిలిచినట్టు అనిపించింది. చిన్నగా కునుకు తీస్తున్న అతడు ఉలికిపాటుతో కళ్ళు తెరిచాడు. కథ కొనసాగుతుంది. పెళ్లి చేసుకుని ఆమె జీవితంలోకి భర్తగా అడుగుపెట్టిన అతన్ని ఆమె అమితంగా ప్రేమిస్తుంది. అనుక్షణం అతని సన్నిధిలో వుండాలని ఆశపడుతుంది. అతడు మాత్రం ఆమెకు ఎప్పుడూ నాలుగడుగుల దూరంలో వుండాలని చూస్తాడు. అతని మాటలెప్పుడూ కొట్టేలా వుండి ఆమె గుండెకి గాయం చేస్తాయి. అయినా ఆమె అతన్ని పిచ్చిగా ఇష్టపడుతుంది. అతని పొందు కోసం పరితపిస్తుంది. ఎందుకో అది ఆమెకే తెలియాలి. వాళ్ళిద్దరూ భిన్న ధృవాలు అయినా పెళ్లితో ఒక్కటయ్యారు. ఆమె హృదయం సున్నితం. అతనిది పాషాణం. ఆమె ప్రేమ పిపాసిని. అతడు ఆశ్రమవాసి. ఆమె అనురాగ దేవత. అతడు రాక్షస్. ఆమె అమాయకురాలు. అతడు సైకో. అతడు ఆమెకి ఒక arrogant husband. Hi viewers, next నేను ఇవ్వబోయే కొత్త సీరియల్ ప్రోమో ఇది. ఈ కథకి ఏ పేరు సూట్ అవుతుందో కామెంట్లో చెప్పండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.